అందరూ కూడా గట్టిగా పుష్పాలు వెదజల్లుతూ సంతోషంతో ఆనందంతో మన మధ్యకు మన పీఠాధిపతులను ఆహ్వానిస్తూ ఉన్నాం. బ్యాండ్ పట్టేటువంటి వారు కూడా గట్టిగా బ్యాండ్ వాయిస్తూ పీఠాధిపతులను గురు నిలయం వరకు వారి వరకు వారికి ఆహ్వానపూర్వకంగా మేళతాళాలతో మనము స్వాగతం. వత్తాసు పిల్లలు దయచేసి రావాలి. వత్తాసు పిల్లలు మనమందరం దయచేసి ఇక్కడ ఆడటంలో భాగంగా ఇవాళ నవదిన పూజా ప్రార్థనలు ప్రారంభించుకున్నట్టు మునుపుగా పతాక ఆవిష్కరణతో మన ఈ వార్షిక పర్వదినాన్ని ప్రారంభించబోతున్నాం. పూజ్యులు మహనీయులు డాక్టర్ సగినాల పాల్ ప్రకాష్ తండ్రి గారు.
సహోదరులారా, ఆరోగ్యమాత భక్తులారా, పర్వదినం ఆరోగ్యమాత పుణ్యక్షేత్రములు మన ప్రియతమ పీఠాధిపతులు మహాఘనత వహించిన అభ్యర్థిస్తూ ఉన్నాము. అందరం కూడా చప్పట్లు కొడుతూ శ్రీవారిని ఆహ్వానించుకుందాం. ఇప్పుడు తండ్రి గారు ప్రార్థన చేసి ఈ యొక్క పతాకాన్ని
కూడా పరలోకం వైపు పరుగుగాక. ఈ నవదినాలలో ఈ పతాకాన్ని చూసే వారందరూ మీ ప్రీతమ కుమారుడు యేసుక్రీస్తును, తల్లి మరియమాతను స్మరించుకొని వారి సుమాత్రకు అనుసరించి మీకు ప్రియులుగా జీవించినట్లు అనుగ్రహింపుడు. ఎవరెవరైతే వారికున్న కష్టములను తొలగించి మీ మీద భక్తిని పెంచండి. ఈ యొక్క పుణ్యక్షేత్రము అనేక విధములుగా ఈ కడప పట్టణ వాసులకు మరియు ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించే భక్తులకు అనేక విధములుగా ఆశీర్వాదం.
Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria.
Ave Maria, Maria, Ave Maria, Ave Maria, Ave Maria.
ఆరోగ్య మాతగా వెలసిన మా తల్లివి, మము చల్లగా దీవించు ఓ మా మరియమ్మ, నిరతమునే కొలుతును నీ నామంబును, నిరతమునే కొలుతును నీ. సిస్టర్ గారు, ప్రెసిడెంట్ విక్టర్ గారు, సెక్రటరీ సెబాస్టియన్ గారు, మన సహాయ డీన్ స్వామి రండి, డీన్ స్వామి. ఓకే. ఇప్పుడు శుభసూచకముగా కొబ్బరికాయలను మేత్రాసన ప్రొక్రేటటువంటి ఫాదర్ సముడు సురేష్ గారు ముందుకు రండి. వైస్ ప్రెసిడెంట్ ఓకేనా, వైస్ ప్రెసిడెంట్ మన Legion of Mary president Sundaramma, Vincent Paul president వచ్చినారా? రత్నారాయణమ్మ, రాజేష్ ఒకటి కొట్టు, విజయ్ ఒకటి సరిపోయిందా? ఓకే, కొట్టు, పర్వాలేదు కొట్టు. ఇప్పుడు తండ్రి గారు తేరును ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత మనం జపమాల ప్రార్థన చెప్పుకుంటాం.
మీరు కలుగు చేసిన ఈ భూగోళం ప్రకృతి ఋతువులో క్రమ పద్ధతిలో కాలచక్రంగా సక్రమంగా కొనసాగుతూ నీ కీర్తిని పొగుడుచున్నవి. ఈనాడు మేము మీ కుమారుడు మరియు వారి తల్లి అయిన మరియమాత ద్వారా మీకు కృతజ్ఞతాంజలిని అమితానందముతో చెల్లిస్తున్నాము. ఈ యొక్క తేరును ఆశీర్వదించండి. ఈ తేరు ప్రదక్షిణముగా వెళ్ళు స్థలములందెల్లా మీ దైవ మహిమ వెల్లడుకునుగాక. ఎవరెవరైతే ఈ తేరును చూస్తూ ప్రార్థన చేస్తారో వారు ఆ తల్లి యొక్క ప్రేమను అనురాగమును పొందునట్లు, వారి ప్రార్థన సహాయంతో వారి జీవితంలో సుభిక్షంగా ఉన్నట్లు అనుగ్రహించండి. మీ మోక్షరాజ్య ప్రయాణికులము వారి సత్యమును విశదము చేసి ఎల్లప్పుడూ మీ వైపు పయనించుటకు మాకు సహాయం చేయండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను.
భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని స్తుతిస్తున్నాను. అతని యొక్క ఏకసుతుడు మన యొక్క నాథుడైన యేసుక్రీస్తు స్తుతిస్తున్నాను.
అతని యొక్క ఏకపుత్రుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నాను.
ఇతడు పవిత్రాత్మకల్మై కన్య మరియమ్మ నుండి పుట్టెను, పొంతి పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను.
ఇతడు పవిత్ర ఆత్మ గర్భమై కన్యమరియ నుండి పుట్టెను, పోన్సు కర్మకు లోనై పాటుపడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను.
పాతాళానికి చనిపోయిన వారిని లేచెను.
పాతాళం దిగి మూడో నాడు చనిపోయిన వారిని లేచెను.
పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుడు
పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి గాక. ఆమేన్.
గమనించండి,
దయచేసి గమనించండి. ఇక మెడకు సరిపోతాయి, కింద వేయండి పూలని. జపమాల ప్రారంభించుకుంటాం.
నలుగురు చొప్పున వరుస క్రమములో కుడి ప్రదక్షిణగా దేవాలయం చుట్టూ మనం ప్రదక్షిణ చేయబోతున్నాం. ముందుగా ఉల్లాసపూర్వకంగా ఉండండి.
ఆరోగ్యమాత యువత వారిని లైన్లో పెట్టండి అందరినీ.
శిలో స్వరూపం కలిగినటువంటి వంతాసు బాలురు వారి వెనుక చేసు ఆశీర్వదింపబడిన వారగునే.
యేసు వారి కుటుంబం. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి.
చివరగా తేరు ఉంటుంది. తేరు మునుపు అందరూ కూడా ఉండాలి.
ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఓ నా యేసువా, నా పాపములను మన్నించండి, నరకాగ్ని మమ్ము కాపాడండి.
నా యేసువా, నా పాపములను మన్నించండి, నరకాగ్ని మమ్ము కాపాడండి, అందరి ఆత్మలను
ముఖ్యముగా ఏ కృపావసరమో అత్యవసరమో వారిని మమ్మల్ని చేర్చుకోండి.
ఒక నిమిషం మరియ తల్లి వైపు చూస్తూ పాట పాడుకుంటూ రెండవ మంగళవారం మనం ప్రవేశిస్తాం. దీనులను కాపాడు మా మా కొరకు వేగంగా రావమ్మా, దీనులను కాపాడే మా అమ్మ, మా కొరకు వేగంగా రావమ్మా. వందనములు చేతుము మా హృదయంబుతోడ, వందనములు చేతుము మా హృదయంబుతోడ.
ధ్యానించుగాక.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు దయచేయండి. మా యెడల అప్పుపడ్డ వారిని మేము మన్నించినట్లు మా అప్పులను క్షమించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపక
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ
మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో.
ప్రతి సంవత్సరము ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిపేటువంటి మరియమాత జన్మదినోత్సవాన్ని మహోత్సవంగా కొనియాడటానికి ఈ ప్రాంగణమంతా సిద్ధమవుతుంది. ఈ పుణ్యక్షేత్రము ఈ కడప మేత్రాసనానికి, కడప పట్టణానికి తలమానికంగా ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రము. ఇందులో వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఎన్నో విధములుగా ఆశీర్వదింపబడి వారి యొక్క కోరికలు నెరవేరి మరియ తల్లి ప్రార్థన ద్వారా ఎంతో చల్లని దీవెనలు పొందుతూ ఉన్నారు. ఈ విషయాన్ని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాము. ఈ 9 రోజులుగా ఇక్కడ వేడుకలు జరుగుతాయి, ప్రార్థనలు జరుపుతారు, నవదిన ప్రార్థనలు జరుపుతారు. దేవుని యొక్క ఆశీస్సులతో వేలాది మంది భక్తులు ఈ యొక్క పండుగలో పాల్గొంటారు. ఆ తల్లి యొక్క దీవెనలు అందరూ పొందాలని, ముఖ్యంగా మన కడప పట్టణంలో అందరూ శాంతియుతంగా క్షేమంగా జీవించాలని, ఆ మరియ తల్లి ప్రార్థన ద్వారా అందరము సుఖంగా సంతోషంగా జీవించాలని అందరి కోసం ప్రార్థన చేస్తాము. దేశ పౌరులందరూ సుభిక్షంగా ఉండాలని, అందరికీ దేవుని యొక్క దీవెనలు రావాలని ఈ పండుగలలో ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తాము. ఈ పండుగల కోసం ప్రత్యేకంగా భక్తులందరినీ ఆహ్వానిస్తున్నాము. దేవుని యొక్క దీవెనలు అందరికీ ఉండాలని ఈ పండుగలలో ప్రార్థన చేస్తాము. Thank you.